ప్రతిరోజు సామెతలలో మార్చ్ పద్దెనిమిదవ తారీఖు సామెతలు పద్దెనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై నాలుగు వచనములు వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు స్వేచ్ఛ నడుచువాడు అట్టివాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక వివేచనందు సంతోషింపక తన అభిప్రాయములను తన అభిప్రాయమును బయలుపరుచుట ఎందు సంతోషించును బయలుపరుచుట ఎందు సంతోషించును భక్తిహీనుడు రాగానే భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును తిరస్కారము వచ్చును అవమానము రాగానే అవమానము రాగానే నిందవచ్చును నిందవచ్చును మనుషుని నోటి మాటలు మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి లోతు నీటి వంటివి అవి నది ప్రవాహము వంటివి అది నది ప్రవాహము వంటిది జ్ఞానపు ఊట వంటివి జ్ఞానపు ఊట వంటిది తీర్పు తీర్చుటలో తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు పక్షపాతము చూపుటయు నీతిమంతులకు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు న్యాయం తప్పించుటయు క్రమము కాదు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి కలహ దెబ్బలు కావలేనని దెబ్బలు కావలేనని వాడు కేకలు వేయును వాడు కేకలు వేయును బుద్ధిహీను నోరు బుద్ధిహీను నోరు వానికి నాశనము తెచ్చును వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని పెదవులు

నష్టము చేయవానికి సోదరుడు నష్టము చేయవానికి సోదరుడు యెహోవా నామము యెహోవా నామము బలమైన దుర్గము బలమైన దుర్గము నీతిమంతుడు నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును ಸುರక్షితముగా ఉండును ధనవంతునికి ధనవంతునికి వని ఆస్తి వని ఆస్తి ఆశ్రయ పట్టణము ఆశ్రయ పట్టణము వని దృష్టికి వని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు ఆపత్తు రాకమునపు నరుని హృదయము నరుని హృదయము అతిశయపడును అతిశయపడును ఘనతకు ముందు అనతకు ముందు विनयముండును विनयముండును సంగతి వెనకముందు సంగతి వెనకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన మోడతను బయలుపరిచి తన మోడతను బయలుపరిచి సిగ్గునుండును సిగ్గునందును నరుని ఆత్మ నరుని ఆత్మ వాని వ్యాధి నూర్చును వాని వ్యాధి నూర్చును నలిగిన హృదయమును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు ఎవరు సహింపగలరు జ్ఞానుల చెవి జ్ఞానుల చెవి తెలివిని వెదకును తెలివిని వెదకును వివేకము గల మనస్సు వివేకముగల మనస్సు తెలివిని సంపాదించును తెలివిని సంపాదించును వకడిచ్చు కానుక ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయను వానికి వీలు కలుగుజేయును అది గొప్పవారి ఎదుటికి అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును వానిని రప్పించను వ్యాజ్యమందు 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 వాదిపక్షము వాదిపక్షము న్యాయముగా కనబడును న్యాయముగా కనపడను అయితే అయితే ఎదుటివాడు ఎదుటివాడు వచ్చిన మీదట వచ్చిన మీదట వాని సంగతి తేటపడును వాని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత చీట్లు వేయుట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను అది పరాక్రమశాలులను సమాధాన పరుచును సమాధాన పరుచును బలమైన పట్టణమును బలమైన పట్టణమును వసపరుచుకొనుట కంటే వసపరుచుకొనుట కంటే ఒకని చేత ఒకని చేత అన్యాయమునొందిన అన్యాయమునొందిన సహోదరుని సహోదరుని వసపరుచుకునుట కష్టతరము వసపరుచుకునుట కష్టతరము వివాదములు వివాదములు నగరు తలుపుల నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు అడ్డగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడి తృప్తి పొందును జీవ మరణములు నాలుక వశము దాని ఎందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి భార్య దొరికిన వారికి మేలు దొరికెను మేలు దొరికెను అట్టివాడు అట్టివాడు యహోవా వలన యహోవా వలన అనుగ్రహము పొందినవాడు అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును మనవి చేసుకును

पूर्ति చేయబడినవి